Yeah, hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో మనం ఈరోజు ఈ వీడియోలో చూసుకున్నట్లయితే big breaking news friends. So మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఏదైతే ఉందో టెట్కి సంబంధించినటువంటి షెడ్యూల్ అనేది రావడం జరిగింది. సో ఇక్కడ ఈ షెడ్యూల్ మనం కులంకుశంగా చర్చించుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ ఏ డిస్టిక్స్కి ఎప్పుడు ఉంటుంది అనేది మనం చూసుకోవచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన వీడియోని ఎవరైతే రెగ్యులర్గా ఫాలో అవుతున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే రైట్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎగ్జామ్ డేట్స్ ఎలా ఉన్నాయనుకుంటే ఇక్కడ 2వ తారీఖు అంటే 2 జనవరి 2025 నుంచి అంటే స్టార్ట్ అవుతుందన్నమాట ఇది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే షిఫ్ట్ 1 షిఫ్ట్ 2 అనేది ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి ఇక్కడ. సో 2వ తారీఖున జనవరి 2వ తారీఖున వచ్చేసి షిఫ్ట్ 1లో 9 గంటల నుంచి 11 గంటల 30 నిమిషాల వరకు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పేపర్ 2 వాళ్ళకి సోషల్ స్టడీస్ అనే సబ్జెక్ట్ ఉంటుంది. ఇది ఏ డిస్టిక్ వాళ్ళకు ఉంటుందంటే ఆదిలాబాదు, భద్రాద్రి కొత్తగూడెం, హనుమకొండ, హైదరాబాదు, జగిత్యాల, జనగాము, జోగులాంబ గద్వాలు డిస్టిక్స్ సంబంధించి 2వ తారీఖు షిఫ్ట్ 1లో సోషల్ స్టడీస్ ఉండడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే జనవరి 2న షిఫ్ట్ 2లో అంటే ఇది 2 గంటల నుంచి 4 గంటల 30 వరకు ఉంటుంది. ఇది 4 గంటల 30 నిమిషాల వరకు పేపర్ 2కి సంబంధించినటువంటి సోషల్ స్టడీస్ అనే సబ్జెక్ట్ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏ డిస్టిక్స్కి ఉంటుందంటే కామారెడ్డి, కరీంనగరు, ఖమ్మము, కుమరంభీం ఆసిఫాబాదు, వికారాబాదుకు సంబంధించినటువంటి డిస్టిక్స్లో సోషల్ స్టడీస్ షిఫ్ట్ 2కి ఉండడం జరుగుతుంది 2వ తారీఖున. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ గమనించగలరు 5వ తారీఖున జనవరి 5వ తారీఖున షిఫ్ట్ 1లో 9 గంటలు అంటే 9 గంటల నుంచి 11 గంటల 30 నిమిషాల వరకు పేపర్ 2 అనేది సోషల్ స్టడీస్ ఉంటుంది. ఇది ఎవరికి ఉంటుందంటే మహబూబ్ నగర్, ఇక్కడ మహబూబాబాద్, మహబూబ్ నగర్, మంచిర్యాల్ అండ్ మెదక్, నాగర్ కర్నూల్, నల్గొండ, నిర్మల్ వాళ్ళకి ఇది షిఫ్ట్ 1లో ఉంటుంది. అదే 5th జనవరి షిఫ్ట్ 2లో వచ్చేసి ఏ సబ్జెక్ట్ ఉంటుందంటే పేపర్ 2కి సంబంధించి మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్కి సంబంధించినటువంటి సబ్జెక్ట్ ఉంటుంది. ఏ డిస్టిక్ వాళ్ళకు ఉంటుందంటే నాగర్ కర్నూలు, నల్లగొండ, నిజామాబాద్ అనమాట. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ గమనించగలరు ఫ్రెండ్స్, 5thకు ఉంటుంది, తర్వాత ఎమ్మటే 8thకు ఉంటుంది అనమాట. 6, 7 హాలిడేస్ ప్రిపరేషన్ టైం చూసుకోవచ్చు. అక్కడ 8thకి వచ్చేసి షిఫ్ట్ 1లో వచ్చేసి పేపర్ 1 అనేది స్టార్ట్ అవుతుంది. 8వ తారీఖు నుంచి జనవరి 8 నుంచి పేపర్ 1 అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఏ డిస్టిక్ వాళ్ళకు ఉంటుందంటే ఆదిలాబాదు, భద్రాద్రి కొత్తగూడెం, హనుమకొండ, హైదరాబాద్ అన్నమాట. ఓకే, సో నెక్స్ట్ షిఫ్ట్ 2లో జనవరి 8వ తారీఖు షిఫ్ట్ 2కి సంబంధించి పేపర్ 1 వాళ్ళకి ఏ డిస్టిక్ వాళ్ళకు ఉంటుందంటే జగిత్యాల, జనగాం, జోగులాంబ గద్వాల్, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం వాళ్ళకి ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్.
నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే 9th January 2025 shift 1కి సంబంధించి ఇక్కడ పేపర్ 1కి సంబంధించి ఎవరికి ఉంటుందంటే కొమరం భీం, ఆసిఫాబాద్, మహబూబాబాద్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు వాళ్ళకు ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ 9th January shift 2 paper 1 వాళ్ళకి సంబంధించి ఎవరికి ఉంటుందంటే ఇక్కడ చూసినట్లయితే హిందీ, ఉర్దూ వాళ్ళకి సంబంధించి ఆల్ డిస్టిక్ వాళ్ళకు ఉంటుంది. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం వాళ్ళకి సంబంధించి జయశంకర్ అండ్ మేడ్చల్ వాళ్ళకు ఉండడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ 10th జనవరికి సంబంధించి షిఫ్ట్ 1లో పేపర్ 1 వాళ్ళకి సంబంధించి ఏ డిస్టిక్ వాళ్ళకు ఉంటుందంటే మంచిర్యాల్, మెదకు, ములుగు, నల్గొండ, నారాయణపేట సంబంధించిన వాళ్ళకు ఉంటుందన్నమాట. ఓకే, నెక్స్ట్ ఇక్కడ 10th జనవరి షిఫ్ట్ 2కి సంబంధించి పేపర్ 1 వాళ్ళకి అదర్స్ అండ్ సూర్యాపేట్, వికారాబాద్ వాళ్ళకు ఉండడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ 11th January 2025 shift 1కి సంబంధించి ఇక్కడ సో పేపర్ 2 వాళ్ళకి మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ సబ్జెక్ట్ ఉంటుంది. అదేవిధంగా పేపర్ 2 వాళ్ళకి సంబంధించి సోషల్ స్టడీస్ కూడా ఉండడం జరుగుతుంది ఇక్కడ. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీడియం వచ్చేసి మైనర్ అంటే హిందూ, ఉర్దూ, కన్నడ, తమిళ్, మరాఠీ, సాంస్క్రిట్ వాళ్ళకి సంబంధించి ఆల్ డిస్టిక్స్ వాళ్ళకి ఇక్కడ 11th జనవరి రోజు ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించగలరు. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే 11th జనవరి షిఫ్ట్ 2కి సంబంధించి పేపర్ 2 వాళ్ళకి మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ వాళ్ళకి ఉండడం జరుగుతుంది. ఏ డిస్టిక్ వాళ్ళకంటే ఆదిలాబాదు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, రంగారెడ్డి అండ్ సూర్యాపేట వాళ్ళకు ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ 12th జనవరి షిఫ్ట్ 1 వాళ్ళకు చూసుకున్నట్లయితే పేపర్ 2 వాళ్ళకు ఉండడం జరుగుతుంది. సోషల్ స్టడీస్ అనే సబ్జెక్ట్ ఉంటుంది. ఏ డిస్టిక్ వాళ్ళకంటే రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట్, సూర్యాపేట్, వరంగల్ వాళ్ళకి ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ 12th జనవరి షిఫ్ట్ 2కి సంబంధించి సోషల్ స్టడీస్ పేపర్ 2 వాళ్ళకు ఉండడం జరుగుతుంది. ఏ డిస్టిక్ వాళ్ళకంటే జయశంకర్, మేడ్చల్, ములుగు, నారాయణపేట్, నిజామాబాద్, అదర్స్ ఇక్కడ పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, వనపర్తి, యాదాద్రి భువనగిరి డిస్టిక్స్ వాళ్ళకి ఇక్కడ ఉండడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ 18th జనవరి 2025 షిఫ్ట్ 2కి సంబంధించినటువంటి పేపర్ 1 వాళ్ళకి ఉండడం జరుగుతుంది ఇక్కడ. సో సారీ ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ 18th జనవరి పేపర్ 1 సంబంధించి షిఫ్ట్ 1 అనేది ఉండడం జరుగుతుంది. ఇక్కడ చూస్తే రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట వాళ్ళకు ఉండడం జరుగుతుంది. 18th జనవరి షిఫ్ట్ 2కి సంబంధించి పేపర్ 1 వాళ్ళకు ఉంటుంది. ఇక్కడ నిర్మలు, నిజామాబాదు, పెద్దపల్లి, వనపర్తి, వరంగల్, యాదాద్రి భువనగిరి వాళ్ళకు ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ 19th జనవరి చూసుకున్నట్లయితే షిఫ్ట్ 1, షిఫ్ట్ 2 అనేది ఉండడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి పేపర్ 2 వాళ్ళకు చూస్తే 19th జనవరి షిఫ్ట్ 1 పేపర్ 2 వాళ్ళకి మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ సబ్జెక్ట్ అనేది ఉంటుంది. ఎవరికంటే Jagtial and Karimnagar, Mahabubnagar, Sangareddy, Siddipet. And 19th జనవరి చూసినట్లయితే షిఫ్ట్ 2లో పేపర్ 2 వాళ్ళకి మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ అనే సబ్జెక్ట్ ఉంటుంది. అదేవిధంగా ఏ డిస్టిక్ వాళ్ళకంటే కామారెడ్డి, మంచిర్యాల్, వికారాబాద్, వనపర్తి, వరంగల్, యాదాద్రి భువనగిరి అనేటటువంటి వాళ్ళకి ఉండడం జరుగుతుంది. ఇక్కడ 20th జనవరి షిఫ్ట్ 1 చూసుకున్నట్లయితే పేపర్ 2 వాళ్ళకి mathematics and science వాళ్ళకి హనుమకొండ, హైదరాబాద్, జనగాం, జయశంకర్, జోగులాంబ గద్వాల్, మహబూబాబాద్ అదర్స్ వాళ్ళకు ఉండడం జరుగుతుందన్నమాట. సో 20th జనవరి షిఫ్ట్ 2 చూసుకున్నట్లయితే మ్యాథమెటిక్స్ సైన్స్ వాళ్ళకి ఏ డిస్టిక్ వాళ్ళకు ఉంటుందంటే కొమరంభీం ఆసిఫాబాద్, మెదక్, మేడ్చల్, ములుగు, నారాయణపేట్, నిర్మల్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మన 2వ తారీఖు నుంచి జనవరి 2వ తారీఖు నుంచి ఎక్కడి వరకు ఉంటుందంటే 20th వరకు మనకి tet ఎగ్జామ్స్ అనేవి ఉండడం జరుగుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి మెయిన్గా tet పేపర్ 1కి సంబంధించి ఎప్పటి నుంచి 8th నుంచి స్టార్ట్ అవుతుంది, 8వ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ మధ్యలో మళ్ళీ 15, 16 అనేవి 2 డేస్ కూడా ఉండడం జరుగుతుందన్నమాట. మనం గమనించాలి అవి. ఓకే ఫ్రెండ్స్, ఇన్ని రోజులు మనం కష్టపడి చదివాం కాబట్టి సో ఇప్పటి నుంచి మనం ప్రాక్టీస్ బిట్స్ అనేవి మెయిన్గా ప్రాక్టీస్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఓకే, సో ఫర్దర్ వీడియోస్లో ప్రాక్టీస్ బిట్స్ సంబంధించి ఎలా ప్రాక్టీస్ చేయాలి, సో ఏంటనేటటువంటిది మనం డిస్కస్ చేద్దాం friends. So okay, thank you, have a nice day.